డిస్కమ్ల ద్వారా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. నిన్న సోమవారం నాడు మరొక పదకొండు వేల ఎనభై ఆరు కోట్లు వెలసి పదిహేడు వేల కోట్ల రూపాయలు రేపు డిసెంబర్ నుండి ప్రజల మీద భారం పడనున్నది. ఈ భారాన్ని మీరు గత ఎన్నికల సందర్భంగా చెప్పినటువంటి దానికి అనుగుణంగా ఈ భారం రాష్ట్ర ప్రభుత్వమే భరాయించాలని చెప్పి ప్రజలపైన భారం వేయొద్దని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాబోయేటటువంటి ఐదు ఐదు సంవత్సరాల కాలంలో విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి చెప్పారు. ఆ మాట కట్టుబడి ఉంటే మంచిదే, దాన్ని హర్షిస్తాం. కాబట్టి పడేటటువంటి భారం, ట్రూ అప్ ఛార్జీల యొక్క భారం పదిహేడు వేల కోట్ల రూపాయల భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరాయించాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ వైపుగా ఆ ప్రభుత్వానికి తెలియజేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా విజయవాడ నగరంలో అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ విధానానికి ట్రూ ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేసేటటువంటి దానికి అనుగుణంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆ పదిహేడు వేల కోట్ల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరాయించాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఇద్దరు బాబులు మనకిచ్చిన వరం, వరమే అనుకోవాలి మరి. ఎందుకంటే ప్రజలు నానా ఆర్థిక ఇబ్బందుల్లో కష్టాల్లో పడి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ట్రూప్ ఛార్జీలను మహానుభావుడు కొత్తగా ప్రవేశపెట్టాడు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు శిరసా వహిస్తూ ఆయన కన్నా నేను ఇంకొక మెట్టు ఎక్క చదివానని చెప్పి ఆయన ఇంకా పెంచుతూ ఇవాళ ప్రజల మీద భారం వేశాడు. ఇది చాలా అన్యాయం. ప్రజలు చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. ధరలు చూస్తే ఒకవైపు ఆకాశాన్ని పోయినాయి. మరి ఈ మధ్యకాలంలో కూడా ఈ ఏరియా మొత్తం విజయవాడ ప్రాంతంలో కూడా వరదలు వచ్చి అన్ని సామాన్లు అందరూ కూడా చాలా అతలాకుతలం అయిపోయారు. వాళ్ళకి ఇంతవరకు సిక్స్టీ పర్సెంట్ తప్ప ఇంకా ఫార్టీ పర్సెంట్ నష్టపరిహారం చెల్లించాలి. దానికోసం ప్రజలందరూ కూడా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అది అలా ఉంటేనే ఇవాళ మన మళ్ళీ మేము ట్రూఅప్ ఛార్జీలు పెంచుతాం. అది కాకుండా మన స్మార్ట్ మీటర్లు కూడా పెడతారంట. ఇక చూడండి, మరి ఇక స్మార్ట్ మీటర్లు పెడితే ప్రజల పరిస్థితి ఏమవుతుందంటే, సపోజ్ అర్ధరాత్రి కనుక కరెంట్ అయిపోయింది, రీఛార్జ్ అయిపోద్ది, కరెంట్ కట్ అయిపోద్ది, డబ్బులు ఉండవు ఫోన్లో, ఏం చేయాలి? అదే ఇప్పుడైతే ఏదో వంద రూపాయలతో పెనాల్టీ కట్టి రెండు రోజులు ఆగో మూడు రోజులు ఆగో కడతారు బిల్లులు. కాబట్టి స్మార్ట్ మీటర్లు కూడా మేము అడ్డుకుంటాం. స్మార్ట్ మీటర్లు ఎక్కడ బిగించడానికి వీల్లేదని చెప్పి సిపిఐగా మేమందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ విధంగా కనుక చేస్తే ప్రజలతో కూడి పెద్ద ఎత్తున పోరాటాలు చేసే సరే ఈ స్మార్ట్ మీటర్లు కానీ ఈ యొక్క ట్రూప్ ఛార్జీలు కానీ రద్దు చేస్తామని చెప్పేసి ఈ రోజున సిపిఐగా ఇక్కడ విద్యుత్ సబ్స్టేషన్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.